అత్తయ్య.
అత్తయ్య.
అక్కడ తవ్వకాడ ఆపురవి, దేవుని కాడికి అట పోదాం. అక్కడ రాక పోతుంది కారు, గుడి రాక.
నువ్వు అన్న స్టైల్ అది.
ఎట్లా తీయాలి చెప్పే?
నేను ఇటు సైడ్.
పక్కకు గిటు గిటన్న గటన్న పక్కకు తీయమంటాను. గట్ల.
పక్కకు తీస్తే ఏం కనబడుతుంది? ముందర తీస్తే.
అప్పుడు తీయమన్నా, ఇప్పుడు చెట్లే తీయమన్నా.
చెట్లే. వాన చినుకు చినుకు.
మాది చిత్తట అయిపోయింది మా ఛానల్ ఆ పాటతోటి ఇక.
అరే, ఆ పాట తర్వాత వేరే పాట పెట్టినాను, నన్ను అనద్దు.
పాట పెట్టలే ఇక. అడగాని పెట్టలే.
పల్లవి రెండు లైన్ ఖతం.
ఒక్కటే లైన్.
ఆ తొవ్వ ఎక్కడ మరి మర్చిపోతారా చూడు.
అది పాట. ఎస్.
అంటే ఇంట్రడక్షన్.
మొత్తం ఇటు తిప్పే ఫోన్.
తిప్పినరా, ఇది ఏంది ఇగో. అది ఎటు తిప్పు అంటే అటు తిప్పుతాను. వాటర్ గీటర్ అంతా వస్తుంది మా చెల్లన్న.
కారు నీది.
మొత్తం అంత పెద్ద వీడియో తీయాలి, బంద్ పెట్టి.
గది.
షేక్ అయితే, షేక్ అవుతుంది.
మస్తు వస్తుంది.
ఫోన్ మంచిగా వస్తుంది, నేను
ఆహా, లేదు, అది క్యాప్చర్.
వచ్చేదైతే నా ఫోన్లోనే కదా. ఇల్లు దిగుతాం.
సన్సెట్ మస్తు వస్తుంది.
సన్సెట్. అదే ఆ వీడియో తీయాలి. వీడియో తీస్తే ఒక షాట్ వస్తుంది మంచిగా.
నా అద్దాలు ఏడున్నాయి? నా అద్దాలేవే లవి?
నాకు ఇయ్యలే కదా.
వాడు అదే.
ఎడపోయినాయి?
వీడియో తీయలేదా ఇప్పటిదాకా?
ఆ?
తీసుకున్నా కదా అక్కడ. కాదు మమ్మీ.
నేను మర్చిపోయాను కదా.
పిండడానికి పోయి అద్దాలు ఇచ్చి తీసిన.
నాకు ఈ కార్ కాడికి వచ్చినాక నాకు ఖర్చు ఇప్పించినావు. దానికి పెట్టిన.
ఆడనే పెట్టినా మళ్ళీ.
ఆడనే పెట్టినట్టున్నావు.
మీ అమ్మ నాడ తీరా.
200నే.
ఏంది 1400?
మరి తిప్పన్నా?
అదే తిప్పడద్దు.
ఏ అద్దుకొని. మళ్ళీ
అవి దొరుకుతాయా?
ఆడనే ఉంటాయి, ఎటు పోతాయి అవి? ఎవడైనా ఎత్తుకోతాడా?
మరి.
పోయేద్దామా?
అద్దు.
ఆడ పెట్టినట్టే గుర్తుందా?
ఏమద్దు, ఏందద్దు, నాకు అర్థం కాదు.
మరి ఎప్పటికుంటాయి అక్క ఇప్పుడు కింద గడ్డకు ఇవే.
ఆ బొక్కల గుట్ట కూడా సేమ్ ఒక చెట్టు ఉంటది. అవి కొన్ని ఒక రెండు బండ సొరికలు ఉన్నాయి. నేను పెట్టిన అది దాంట్లో వీడియో తీసి. అలా చెలిమ మన మే నెలల ఎప్పుడన్నా పో, నువ్వు ఎన్ని నీళ్ళన్నా తోడు, సేమ్ అవి అంతే ఉంటాయి.
సినిమా కాదు ఇది, అదే డైరెక్ట్ మోటార్ లెక్క వస్తాయి ఇప్పుడు ఇవి.
ఇది మోటార్, అది కూడా వాటర్ వస్తాయి చెలిమలాగా.
ఇవి ఇక మోటార్ లాగానే ఇప్పుడు అంత పోతాయి.
దానికి ఏం లేదే. అంత గుట్ట కిందకి వెళ్ళి అది ఏ కాలం అన్నా కానీ.
ఎండాకాలం.
వాడు తీసిర్రా.